జ్యువెలరీలో చోరీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో గల భద్రాద్రి రామ జ్యువెలరీ షాప్లో అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు 3 కేజీల వెండి, 50 గ్రాముల బంగారం దుండగులు దోచుకెళ్లినట్లు జ్యువెలరీ యజమాని పందిలపల్లి శంకరాచారి తెలిపారు. విషయం తెలుసుకున్న స్థానిక ఎస్ఐ కేశవ్ ఘటనా స్థలానికి చేరుకొని పరీక్షించి కేసు దర్యాప్తు చేస్తామని తెలిపారు. అలానే మరో జ్యువెలరీలో దుండగులు దొంగతనానికి పాల్పడినట్లు తెలుస్తోంది. శ్రీ లక్ష్మీ నరసింహ జ్యువెలరీలో షట్టర్లు తాళాలు మాత్రమే పగలగొట్టారు. శబ్దాలు విని చుట్టుపక్కల వారు లెగడంతో దొంగలు పారిపోయినట్లు సమాచారం. ఘటనా స్థలం నుంచి మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల.
నా పేరు తంగెలపల్లి శంకరాచారి. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం. నాది భద్రాద్రి రామ జ్యువెలరీ షాప్ అండి. రాత్రి సమయంలో దొంగలు చొరబడ్డారు. 3 కేజీలు వెండి, 50 గ్రాములు బంగారం దొంగిలించారు. రికవరీ చేసి పోలీసులు నాకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాను.
పోయిన సొత్తు విలువ ఎంత ఉంటుందండి?
పోయిన సొత్తు విలువ 6 లక్షల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నాను. ఇంతకు ముందు కూడా మా అన్నయ్య షాప్లో కూడా పడ్డారు, అది కూడా రికవరీ జరగలేదు. ఇప్పటికైనా పోలీసులు స్పందించి మాకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాం.
అదేదో అడ్డపడింది చూడండి. పడాలి కదా.